ప్రస్తుతం మనతో పాటు చోడవరం ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు ఉన్నారు. మాట్లాడదాం. yatra 2 ప్రివ్యూ అయితే ఈరోజు వేయబోతున్నారు సన్సెట్ మాల్లో. దానికి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటనేది అయితే ఆయనతో మాట్లాడారు. సరే, ఎలా ఉండబోతుంది yatra 2 సినిమా అంటే ఏం చెప్తారు?
యాత్ర 1 బ్రహ్మాండమైన సక్సెస్గా నడిచిందండి. కేవలం రాజశేఖర రెడ్డిని చూడాలని, రాజశేఖర రెడ్డి విధానాలు మళ్ళీ ఒకసారి స్ఫురణకు తెచ్చుకోవాలని, రాజశేఖర రెడ్డి తాలూకా రాజశేఖర రెడ్డి గుండెల్లో దేవుడే కొలువై ఉన్నాడు, మళ్ళీ ఆయన రూపాన్ని ఆయన ప్రతిబింబాన్ని ఒకసారి వెండి తెరపై చూడాలని దీంతో చూశారు. యాత్ర 1 చాలా సక్సెస్ఫుల్ అయింది. అదే దీనిగా yatra 2 కూడా ఫుల్ సక్సెస్ అవుతుందనే అనే ఆశతో అందరూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ యాత్ర 1లో రాజశేఖర రెడ్డిని చూసాం, ఇక్కడ యాత్ర 2లో రాజశేఖర రెడ్డి ప్రతిబింబాన్ని, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రతిరూపాన్ని కూడా ఒక రకంగా వెండి తెరపై చూడబోతున్నాం. ఎందుకంటే జనరంజకమైనటువంటి జనాదరణతో కూడుకున్నటువంటి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాలూకా రియల్ స్టోరీ ఈరోజు అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి తాలూకా విధానాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు నవతరానికి, కొత్త తరానికి, యువతరానికి తెలియదు. ఎందుకంటే అప్పుడు 2004 నుంచి 2009 వరకు ఆయన చేస్తున్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సువర్ణ పరిపాలన అది రుచించడానికి అప్పుడున్నటువంటి ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు కానీ లెక్కేసుకుంటే 2004, 2009, 2009 నుంచి 23 అంటే ఈరోజు అబౌవ్ 18 ఇయర్స్ నుంచి దాటినటువంటి వాళ్ళకి లేదా యావరేజ్ 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి 13 సంవత్సరాలు అంటే 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు తీసేయండి అనుకుందాం. తీస్తే అప్పటికి ఆయన ఏజ్ గ్రూప్ ఎంత 7 ఇయర్స్ 8 ఇయర్స్. అలాంటి వాళ్ళకి నవతరానికి యువతరానికి అలాంటి యూత్ ఈరోజు యూత్ అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ చూస్తే రియల్ రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిది, రాజశేఖర రెడ్డి మనస్తత్వం ఎలాంటిది, జగన్మోహన్ రెడ్డి తాలూకా పటుత్వం ఎలా ఉంది, ఆయన నాయకత్వం ఎలా ఉందనేది ఇప్పుడు అర్థం అవుతుంది. సో ఈ ఆస్పెక్ట్లో ఈ సినిమా అయితే బ్రహ్మాండం సక్సెస్ అవుతుందనే ఆశ ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి తన పరిపాలన మీద నమ్మకం లేక సినిమాలపైన నమ్మకం పెట్టుకున్నాడు. సినిమాలు చూసి ప్రజలు ఎట్లా ఓట్లేస్తారనేసి అయితే అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధం ఏంటి? మేము తీసింది కాదు కదా, ఇంకా ఎవరు తీసినారు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఆర్జీవి తీసిన వ్యూహం సినిమా కావచ్చు,
ఇప్పుడు అదే తప్పు. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నమ్మకం సినిమాలు అని కాదు కదా, అది అప్పుడు వాళ్ళు ఏదో చేసుకున్నటువంటి విన్యాసాలు, తెలుగుదేశం వాళ్ళు అలా చేసేవారు.
అంటే వాళ్ళు కూడా రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కూడా తీయడం జరిగింది. రాజధానికి సంబంధించి రాజధాని ఫైల్స్.
ఏమో అది అది అంచేత ఎక్కడ మీ దగ్గర నుంచి విన్నాను తప్ప రాజధాని ఫైల్స్ అనేది ఆ ఫైల్ కానీ ఆ రీల్ కానీ ఇప్పుడైతే ఎక్కడ కనిపించలేదు. But Yatra 1 full success, Yatra 2 ఆయన ప్రజాప్రస్థానం పాదయాత్ర చేశారు, ఈయన ప్రజా సంకల్ప యాత్ర ఈయన చేశారు. సో ప్రజాప్రభుత్వంలో ప్రజా ప్రయోజనాలు కలిగే ప్రభుత్వం కాబట్టి ఈరోజు అందరూ ఇంతమంది వేలాది మంది, not only MLAs, మిగిలినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకంటే ఇది కొంచెం చూద్దాం మన పరిపాలనకు అనుగుణంగా. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్లో పార్ట్ అండ్ పార్సల్గా ఉన్నాం మేము. ఎందుకంటే మా ప్రభుత్వం తీరు, మా ప్రభుత్వం తాలూకు జోరు, మా ప్రభుత్వం తాలూకు పనితీరు, మా పనితాలూకు, మా ప్రభుత్వం తాలూకు హుషారు ఇది ఎలా ఉందనేది చూడబోతున్నాం. చూస్తే మీకు అర్థమవుద్ది, చాలా సక్సెస్ అవుతుందని నమ్మకం నాకు ఉంది.
ఎలా ఉండబోతుంది పొత్తు? ఎలా ఉండబోతున్నారు పొత్తులకు సంబంధించి?
చాలా బాగుంటుంది.
అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి పోటీ చేయబోతున్నారు, కలిసి వెళ్తున్నారు కదా.
ఎందుకు ఆయన గురించి అని అయ్యా వాళ్ళతో వాళ్ళు అడగల మా దగ్గర అయితే
అంటే పవన్ కళ్యాణ్ చూసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు అంటున్నారు.
ఆ పొత్తు డెఫినెట్గా అవుతుంది చిత్తు. ఈ టీడీపీ వాళ్ళు ఉన్నారు మొత్తు. అదేంటంటే వాళ్ళు ఎంతమంది కలిసినా సరే ఎట్టి పరిస్థితిలో ఆ పొత్తులు తొత్తులు ఈ ఎన్నాళ్ళు నిలబడవు. రేపు ఎన్నికల సంగ్రామంలో చిత్తు అయిపోవడం ఖాయమని మాత్రం చెప్పగలను.
అంటే 2014 రిపీట్ అవుతుంది అంటున్నారు.
2019 రిపీట్ అవుద్ది.